మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న తిరుమల మొదటి ఘాట్ రోడ్లో చిరుత సంచారం హడలెత్తించింది. అలిపిరి సమీపంలో వినాయక స్వామి ఆలయం వద్ద చిరుతపులి పరుగులు పెట్టించింది. పిట్టగోడపై పరుగులు తీస్తున్న చిరుత దృశ్యాలు వాహనదారులు చిత్రీకరించారు. కొంతకాలంగా మళ్లీ అటవీ ప్రాంతం నుంచి బయటకు వచ్చి సంచరిస్తున్న పులులు చిరుత సంచారంతో భక్తులను అలర్ట్ చేస్తున్నారు టీటీడీ అధికారులు.
చూడండి కొండ పైన. అమ్మా రియల్ గా ఓ అమ్మా పులి.
తిరుమల మొదటి ఘాట్ రోడ్లో చిరుత సంచారం హడలెత్తించింది. అలిపిరి సమీపంలో వినాయక స్వామి ఆలయం వద్ద చిరుతపులి పరుగులు పెట్టింది. పిట్టగోడపై పరుగులు తీస్తున్న చిరుత దృశ్యాలు వాహనదారులు చిత్రీకరించారు. కొంతకాలంగా మళ్లీ అటవీ ప్రాంతం నుంచి బయటకు వచ్చి సంచరిస్తున్న చిరుతలు చిరుత సంచారంతో భక్తులను అలర్ట్ చేస్తున్నారు టీటీడీ అధికారులు.
చిరుత పులి, చిరుత పులి. హాయ్ గాయ్స్, చిరుత పులి చూడండి కొండ పైన.